MSME outreach కార్యక్రమాలతో అవసరమైన వారికి రుణాలను మంజూరు చేస్తున్నామన్నారు Canara Bank chief general manager Anuradha. దేశవ్యాప్తంగా 9800 బ్రాంచులున్న కెనరా బ్యాంక్ చిన్న పరిశ్రమలు స్థాపించి అభివృద్ధి సాధించాలన్న ఆకాంక్ష కలిగిన వారికి రుణాలను ఇస్తుందని వివరించారు. ఇక ఇలాంటి అవుట్ రీచ్ కార్యక్రమాలతో ఔత్సాహికులైన కొత్త పారిశ్రామికవేత్తలకు రుణాలు పొందే అంశాలపై అవగాహన కలిగిస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్ యూసఫ్గూడలోని నిమ్స్ ఆఫీసులో అవుట్ రీచ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రోగ్రాంకు Canara Bank general manager Kalyan Mukherjee, MSME director Srikanth Sharma, joint director Sivaseshagirirao హాజరయ్యారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కెనరా బ్యాంక్ 9800 బ్రాంచులు ఇవాళ రేపు ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నాము. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ అవుట్ రీచ్ ప్రోగ్రాంలో కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు అర్థం చేసుకొని, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని, బ్యాంక్ ప్రోడక్ట్స్ని అవి ఇంప్రూవ్ చేసుకోవడం అనేది మా ప్రధాన ఉద్దేశము. ఇవాళ హైదరాబాద్ సర్కిల్ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో MSME cluster camp outreach program conduct చేశారు. సో హైదరాబాద్ నుంచి దగ్గర దగ్గర 150 మంది కస్టమర్స్, ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రెన్యూర్స్ పార్టిసిపేట్ చేశారు. బేసిక్గా కెనరా బ్యాంక్ ఇండియాలోనే third largest public sector bank. మా MSME portfolio almost 1.45 lakh crores ఉంది. సో మేము మాది కస్టమైజ్డ్ ప్రోడక్ట్స్, అంటే అన్ని రకాల కస్టమర్స్కి అనుకూలమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి. కాంట్రాక్టర్స్కి, ప్రొఫెషనల్స్కి జిఎస్టీ రిటర్న్స్ మీద ఎంఎస్ఎంఈ లోన్స్ ఇస్తాము. మహిళలకి సపరేట్ ప్రోడక్ట్ ఉంది. అన్ని రకాలుగా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఎవరికి సూట్ అయినవి వాళ్ళు మా నియరెస్ట్ బ్యాంక్ని సందర్శిస్తే బ్యాంక్ వాళ్ళు సజెస్ట్ చేస్తారు వాళ్ళకి ఎలాంటి ప్రోడక్ట్ సూట్ అవుతుందా అన్నది. అలాగే మేము ఎంఎస్ఎంఈని డిజిటల్ ప్లాట్ఫామ్లోకి తీసుకొచ్చాము. ఈ ముద్ర, ఈ ఉద్యమి, ఈ జిఎస్టీ, సో వీటి మీద ఎండ్ టు ఎండ్ డిజిటలైజేషన్తో కస్టమర్స్ వాళ్ళ ఇంటి వద్ద నుంచి ఎంఎస్ఎంఈ లోన్ అప్లై చేసుకోవచ్చు. సో ఈ దేశవ్యాప్తంగా మేము ఈ ఎంఎస్ఎంఈ క్లస్టర్ అవుట్రీచ్ క్యాంప్ ద్వారా కస్టమర్స్ అందరినీ కలుసుకొని వాళ్ళ కష్టాలు, నష్టాలు, వాళ్ళకి కావాల్సిన ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటిని అన్ని అండర్స్టాండ్ చేసుకొని మా ప్రోడక్ట్స్ని, పాలసీస్ని ఇంప్రూవ్మెంట్కి ఉపయోగించుకోవచ్చు.
So the main aim of this activity is to connect with our existing customers as well as the new clients, because generally in branches we are busy in routine work. So if we are doing this sort of activity wherein we can come near to customers and listen customers so far our existing products are concerned, and if we take our product to the new customers, new clients, which are very tailor-made for various segments, especially a new product like Tarun Plus, which is existing customers who have taken Mudra loan and repaid, they can get without collateral. Even the GST product we are giving for the CGTMSE covered loans, which are earlier up to 5 crores, now we are giving up to 10 to 20 crores. So various products are there. If you are taking this product to the MSME customers, MSME loans are created.